త్వరలో ఆంధ్రప్రదేశ్కు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం దృష్టిని ఆకర్షిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. కారణం, సినిమా నటుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తూ ఉండడం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం గాజువాక ప్రజలు పవన్ కళ్యాణ్ను తిరస్కరించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎక్కడి నుంచి బరిలోకి దిగాలి అనే దాని మీద తీవ్ర సందిగ్ధతలో ఎన్నికల కోడొచ్చేకి ఒక్క రోజు ముందు పిఠాపురం నుండి బరిలోకి దిగబోతున్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. దానికి కారణాల మీద ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయిలో తీవ్రమైన చర్చ జరుగుతోంది. పిఠాపురం నియోజకవర్గంలో మెజారిటీగా కాపు ఓటర్లు ఉన్నారు అని, కాపు సామాజిక వర్గం నన్ను ఓన్ చేసుకుంటుంది, ఓన్ చేసుకుంటే అసెంబ్లీ గేటు దాటచ్చు అన్న ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎంచుకున్నారు అనేది బహిరంగ రహస్యమే అని అన్ని వైపుల నుంచి కనుక వినిపించే కామెంట్స్. మరి ఓవరాల్గా పిఠాపురం ప్రజలేమనుకుంటున్నారు, పిఠాపురంలో జరిగినటువంటి జగన్మోహన్ గారి పాలనలో అభివృద్ధి ఏంటి, పిఠాపురం ప్రజలు కులం ప్రాతిపదికనే ఓట్లు వేయాలి అనుకుంటే ఇక్కడ నుంచి వైసీపీ తరపున కూడా పోటీ చేస్తున్నది వంగా గీతా గారే కదా, స్థానికంగా మేడం ఎంతవరకు అందుబాటులో ఉంటారు, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉంటారా ఉండరా అన్న దాని మీద పవన్ కళ్యాణ్ మీద అంటే పిఠాపురం ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ఈ ఓవరాల్ అంశాలను క్షేత్రస్థాయి నుంచి రిపోర్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా YUVA TV ప్రస్తుతం పిఠాపురంలో నిలబడి ఉంది. సో ఇక్కడ జనం ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏముంది, ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. అన్నా చెప్పండి, ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి?
సినిమా గ్లామర్ మీద ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి ఇక్కడ ఏదో విజయం సాధిస్తారని అనుకుంటున్నారు. కానీ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి సినిమా మోజు మీద ఎవరూ లేరు. ఎంచేతనంటే గతంలో అనేక మంది సినీ సినీ పరిశ్రమకి ప్రవేశపెట్టినటువంటి వాళ్ళు ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు. గతంలో అరుణాథరాజు అవ్వచ్చు, తర్వాత మా పిఠాపురం నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, రావు గోపాలరావు గారు అవ్వచ్చు, అలాగే కాకినాడ నియోజక ప్రాంతంలో ఎస్ రంగారావు గారు అవ్వచ్చు, అనేక మంది నటీ నటీమణులు కూడా మన ఈస్ట్ గోదావరి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ సినిమా యాక్టర్లను చూసి ఇక్కడ ఏదో ఒరిగిపోతుంది చేత తట్టుకుంటున్నాం అనే పిచ్చి భ్రమ. ఇక్కడ జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల ముందు ఈ ఏమి పానం కాపును కాపులు అనుకుంటే మాత్రం యువతలు పెట్టిన అమ్మ ఎవరు గీత గారు కూడా కాపే కదా. ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఆయన కాపో కాదో మాకే పూర్తిగా తెలీదు. నేను కాపులని చెప్పుకుంటున్నాడు తప్ప ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు హైదరాబాద్ నుంచి, ఆయన కాపుని అనుకుంటున్నాడు అని మేము అనుకోలేము తప్ప ఆయన కాపో కాదో మాకు తెలీదు. ఆయన తోడు ఇక్కడ సత్యసంబంధాలు జిల్లాలో ఎవరికీ లేవు. ఆయన చేత నేను కాపుని నేను కాపుని అంటే నూటికి ఎనభై డెబ్బై ఐదు పర్సెంటేజ్ ఉన్న కాపు నియోజకవర్గంలో పెట్టి గాజువాకలో ఏ ఏ రకమైన పరాజయం పొందాడు, అదే పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. కానీ మీ సినిమా ప్రమోషన్ మీద మాత్రం ప్రజలు ఎవరూ లేరు.
సినిమా పరిశ్రమ పిఠాపురం నియోజకవర్గానికి కొత్త ఏం కాదు. గతంలో అనేక మంది ఇక్కడి నుంచి సినిమా పరిశ్రమకి ఈ మా నియోజకవర్గం నుంచి అనేక మంది గాయకులు అవ్వచ్చు, నటులు అవ్వచ్చు, అనేక మంది వెళ్ళారు. సావిత్రి అనగా మా మంజుల అంజలి అనగా ఈ ఈ కాకినాడ నియోజకవర్గం నుంచి వెళ్ళిన వాళ్ళే. ఈయన మాకు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి సినిమా యాక్టర్లు మోజు లేదు, ఏమి లేదు. వాళ్ళు ఏదో వస్తారు, తిరుగుతారు, వెళ్తారు, అంతే తప్ప పరాజయం మాత్రం తథ్యం, తప్పదు గెలుపు. తర్వాత ఇంకొక విషయం, అలలకు అలుపు లేదు, కలలకు రూపు లేదు. ఎన్ని దుష్ట శక్తులు ఎదురొచ్చినా విజయం విజయాన్ని ఎవరు గీతమ్మ విజయాన్ని ఎవరు ఆపలేరు. ఇది మాత్రం నగ్న సత్యం. ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ఇదే వింటారు, ఇదే చేస్తారు, ఇదే సత్యం జరిగేది. ఇది.
అమ్మ, పిఠాపురంలో మహిళా ఓటర్లు ఎక్కువగానే ఉన్నారు కదా, మరి ఆ మహిళా ఓటర్ల అభిప్రాయం ఏంటి? గీత గారిని ఓన్ చేసుకుంటారా? అసలు వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది? అండ్ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలన్నీ కూడా మహిళలను ప్రధానంగానే చేసుకొని పెడుతూ వస్తున్నారు కదా, సో పిఠాపురంలో మహిళగా మహిళల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయనుకుంటున్నారు?
పిఠాపురంలో ఉన్న మహిళలే కాదు, ప్రతి ఒక్కరూ కూడా మన జగన్ గారు ముందు చాలా ప్రభుత్వాలు చూశారు, కానీ ఎప్పుడూ జరగని విధంగా ఇక్కడ అభివృద్ధే కాదు, సంక్షేమమే కాదు, అన్నీ కూడా ఒక పెద్దపీట వేసి మహిళలకు రిజర్వేషన్ ద్వారా సిక్స్టీ పర్సెంట్ ఈరోజు ప్రతి దాంట్లో కూడా సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఆయన మహిళలకు పెద్దపీట వేశారు. అలాంటప్పుడు ప్రతి మహిళలు అనేటప్పటికీ ఇంకొక రెండో మాట లేదు జగన్ గారి విషయంలో. సంక్షేమం అంటే మహిళలు, ప్రతి పథకం ఒక అమ్మవాడు అంటే మహిళలు, ఇల్లు స్థలం పట్టాలు వచ్చినాయి అంటే మహిళలు, అలాంటి ఏ పథకమైనా కాపు నేస్తం, చేయూత ఇలాంటి పథకాలన్నీ కూడా మహిళలు. ఇంకా అలాంటిటప్పుడు మహిళలకి ఇంకా జగన్ గారు అంటే దేవుడు. ప్రతి ఇంటికి కూడా మనం వెళ్ళి గడప గడపకి ఏమా ఏంటి మీరు ఎవరు కోటేస్తారని ఒక్కసారి అడిగితే వాళ్ళ మొహంలో చిరునవ్వు చూస్తే మనం ఇంక రెండో మాట లేదు మనకి. ఎందుకంటే జగన్ గారు జగన్ జగన్ గారు అంటే క్యాండిడేట్ ఎవరు అన్నది కూడా వాళ్ళకి అవసరం లేదు. అక్కడ పవన్ కళ్యాణ్ నిలబడ్డాడన్నా మనం మేము గీత గారి తరపున మేము వచ్చాము, లేకపోతే గీత గారు నేను నెగ్గించండి అని చెప్పి చెప్పాలేమో తప్ప ఒక జగన్ జగన్ గారు బొమ్మ పెట్టి రెండు వేల పద్నాలుగులోనూ పంతొమ్మిదిలోనూ ఎలాగైతే గెలిచారో ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ రోజు కూడా ఎలక్షను జగన్ గారి మీదే నడుస్తుంది. కానీ ఓన్లీ ఇక్కడ కొంచెం కష్టంగా ఉందని జనాలు అని ఏదో పెద్ద ఇష్యూ చేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుండో వచ్చేసారు, ఇక్కడ పోటీ చేస్తున్నారని అనుకుని ఇక్కడ ఏదో అనుకుంటున్నారు. ఆయన ఏదో సినిమా షూటింగ్కి ఏదో వచ్చేసి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోవడం తప్పితే ఒక్క గంట ఈ ఇంత ఎండలో ఒక తిరిగి ప్రతి గడప కూడా తిరిగితే అప్పుడు ప్రజలే మహిళలు అయితే ఎలా రెస్పాన్స్ అవుతారు, ముసలోళ్ళు ఎలా రెస్పాన్స్ అవుతారు అన్నది ఆ పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది. ఒక్కరోజు ఏ ఏం అవసరం లేదు, ఒక్కరోజు ఆయన కష్టపడి మామూలుగా మా గీతగారు ఎలాగైతే కష్టపడి ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఎలాగైతే తిరిగారో అదే విధంగా ఆయన ఒక్కరోజు ఏం అవసరం లేదు, ఒకే ఒక్కరోజు తిరగమనండి, పిఠాపురం ప్రజలందరూ కూడా నమ్ముతారు ఆయన్ని.
కాదమ్మా, ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, ఆ ఓట్లు పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకుంటారు అని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ పోటీ చేస్తున్నారా? ఆ సామాజిక వర్గ అభిప్రాయాలు మీ మీద మీ వాటి మీద మీకు ఏమైనా ఐడియా ఉందా?
కాపులు అని ఒక అభిప్రాయంతో ఆయన గా గాజువాకి వెళ్ళారు. అదేవిధంగా భీమవరంలో కూడా పోటీ చేశారు. అక్కడ పోటీ చేసి నెగ్గారా, ఓడిపోయారా?
ఓడిపోయారు.
ఓడిపోయినప్పుడు అక్కడ ప్రజల్ని ఏ రోజైనా సరే పట్టించుకుని ఒక్కసారైనా వెళ్ళి వాళ్ళని కలిసి ఎలా ఉన్నారో ఏంటో చూసొస్తే మళ్ళీ నిజంగా ఆయనకు అంతటి ఇది ఉంటే అక్కడే పోటీ చేయాలి. కానీ మళ్ళీ ఇక్కడ కూడా కాపులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఈ నియోజకవర్గాన్ని ఎంచుకుని మరీ ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ప్రజలు ఏమి అమాయకులు కాదు, మేము కూడా కాపులువే, మాకు కూడా ఆ మాత్రం ఉంది. ఎందుకంటే ఈరోజు ఆయనకి వచ్చారు, ఓట్లు వేస్తాం, రేపు మేము ఎక్కడికి వెళ్ళి వాళ్ళని ఏ మాకు ఏదో ఒక సమస్య వస్తుంది, ఏదో ఏదైనా రావచ్చు, కానీ ఎక్కడికి వెళ్ళి వాళ్ళని అడగాలి మేము? ఈ ఇప్పుడు వచ్చిన ప్రచారానికి వచ్చిన సినిమా యాక్టర్లను అడగాల, లేకపోతే కూడా తిరిగి పిల్లలు ఉన్న ఓట్లు లేని పిల్లలు ఉన్నారు వాళ్ళని అడగాల, లేకపోతే మేము పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రోజుకి ఒక జ్వరం వస్తుందనో లేకపోతే దగ్గు వచ్చిందనో రొంప వచ్చిందనో విమానం వచ్చిలో వచ్చేసి విమానంలో వెళ్ళిపోతున్నారు. మేము కూడా రేపు మాకు ఏదైనా అవసరమైతే మేము కూడా అలాగే వెళ్ళాలి. అది అంతేగాని కాపులు అంత కాపులు ఏమీ అమాయకులు కాదు, తింగరోళ్ళు ఏం కాదు, వాళ్ళకే ఒక అభిప్రాయం ఉంది.
కాదమ్మా, అదేలేండి. కాదమ్మా, ఇప్పుడు ఒకవేళ కాపు సామాజిక వర్గం కులం ప్రాతిపదికన ఎవరైనా ఓట్లు వేయాలి అనుకుంటే ఇప్పుడు గీతా గారిని కూడా కాపు మహిళా సోదరీమణులు ఓన్ చేసుకునే అవకాశం అయితే ఉందంటారా?
గీత గారి గురించి అయితే అండి, మీరు నన్ను ఒక్కదాన్నే కాదు, మీరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా ప్రతి మహిళని కూడా, ఎందుకంటే ఆవిడ ఈ రోజు రాలేదు రాజకీయంలోకి, వచ్చి ఎన్నో రో రోజులైంది. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆవిడకి గుమ్మంలోకి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఆవిడ కౌగులించుకుని ఆవిడకి బొట్టు పెట్టి ఆశీర్వదించి, లేకపోతే ఈ లోపలికి రెండమ్మ ఒక్కసారి గ్లాస్ మంచిలు తాగి వెళ్ళండి అని చెప్పి అనే రోజులు తప్ప ఆవిడ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఆవిడ గురించి ఇంకొక మాట కూడా రాదు. అమ్మ అమ్మ చెప్తే చేస్తుంది, అమ్మ అందుబాటులో ఉంటుంది అన్న మాట తప్ప ఇంకో రెండో మాట ప్రజల్లోంచి రాదు. ఆ విషయం చాలు, ఆ అమ్మ గెలిచినట్టే. ఇంకొకసారి మళ్ళీ ఇంకా ఎక్కడో గెలుపు ఎక్కడో ఉంది కదా, అమ్మ గెలిచేసినట్టే. ఎప్పుడైతే గీత గారు వచ్చారో అప్పుడే గెలుపు వచ్చింది.
ఇప్పుడు కాదు బ్రదర్, పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసము విపరీతమైన డబ్బు ఖర్చు పెడుతుంది వైసీపీ అని పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, వర్మ గారు విమర్శలు చేస్తున్నారు కదా, విపరీతంగా ఖర్చు పెడుతుందా వైసీపీ ఇక్కడ పవన్ ఓడించేకి?
డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టేది ఎవరంటే ఎన్ఆర్ఐలు దిగారండి. ఇక్కడ పిఠాపురంలో లాడ్జీలు కానీ రూములు కానీ ఎక్కడ ఖాళీ లేవు.
ఓకే, మేము ట్రై చేసాం, మాకు దొరకలేదండి.
మీకు దొరకలేదు కదా. అంటే డబ్బులు ఎవరు ఖర్చు పెట్టినాక ఇక్కడికి వచ్చారో, ఎవరి తరపు ఖర్చు పెట్టినాక ఇక్కడికి వచ్చారో అది అర్థం అవుతూనే ఉంది. ఇక్కడ డబ్బులు కాదని ప్రధాన సమస్య. ఇక్కడ ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటే అండి, జగన్ గారు అంటే ఓ పేదల మనిషి, బడుగు బలహీన వర్గాలకి పేదలకి పేదల మనిషి. ప్రతి ఇంట్లోనే కూడా ఒక కొడుకు, ఒక అన్న. అంటే ఒక ప్రభుత్వ పథకాన్ని నేరుగా ఇంటికి ఒక వాలంటీర్ రూపంలో తెచ్చిచ్చేది ఎవరంటే జగన్.
ఓకే.
ఇంతకుముందు పక్కా అవినీతి. నేను తెలుగుదేశంలో కరుడుగట్టిన తీవ్రవాదిని.
ఓకే.
తెలుగుదేశంలో నేను పనిచేశాను, చంద్రబాబు నాయుడు గారిని చూశాను, అందరినీ చూసాం. కానీ ఈ జగన్ లాంటి సీఎంని ఎక్కడ చూడలేదు, ఎక్కడ అవినీతి అనేది లేదు జగన్ గారు వచ్చిన తర్వాత.
ఎందుకంటారు? ఓకే.
ఇంతకుముందు దళారీ వ్యవస్థలో ఎక్కడికెక్కడ దళారీ వ్యవస్థలు ఉండే. అంటే చూసారా, ప్రకాష్ రాజు ఓ సినిమాలో చెప్తే చూసారా, ఇలాగ ఒక ఐస్ గడ్డ ఇలా తెచ్చి ఇలా చేతులు మారుతుంది, ఇలా లాస్ట్ వద్ద వాటర్ మిగులుతుంది, లాస్ట్కి వద్దులే లబ్ధిదారులకి.
ఓకే.
అటువంటిది ఏమి లేకుండా నేరుగా పేద ప్రజలకి, అంటే పార్టీలు ఎంచకుండా కులాలు ఎంచకుండా ప్రతి ఒక్కరికి కూడా పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేయమని చెప్పింది జగన్. ఈవేళ జగన్ జగన్ అంటే అండి ఒక ఆత్మ గౌరవం ఒక పేదలకి.
ఓకే.
కారణం ఏంటంటే ప్రతి పేదవాడు కూడా ఇంతకుముందు ఒక నాయకుడిని, ఒక ఎంపీటీసీని కానీ కౌన్సిలర్ని కానీ చైర్మన్ కానీ, అయ్యా నాకు ఈ పథకం అండి బాబయ్య, నాకు పథకం అనేసి వంగి వంగి ఒదిగి ఒదిగి వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలే పరిస్థితిలో ఉండే రోజుల నుంచి ఈ రోజు నుంచి ఇంటికి తెచ్చి వాలంటీరు లబ్ధి ఇచ్చే స్థాయికి వచ్చింది అంటే అది జగన్ వల్ల.
అన్న ఒక్క విషయం క్లియర్గా చెప్పండి, ఒక్క విషయం, పిఠాపురం ప్రజలు అభివృద్ధిని చూసి ఓటేస్తారంటారా, కులాన్ని చూసి ఓటేస్తారంటారా?
అభివృద్ధిని చూస్తానండి. కులం అనేది నేను కూడా సామాజిక వర్గంలో కాపు కాపు ఎక్స్ సర్పంచ్ నేను కూడానే.
ఓకే.
అయితే ప్రతి ఎవరైనా అభివృద్ధిని చూస్తారు. అంటే కొంతమంది అమాయకులు, కొంచెం తెలియని వాళ్ళు, పాలు నీళ్ళు తెలియ కొంతమంది ఫ్యాన్స్ అభిమానం మీద కొంతమంది వెంటపడచ్చు. కానీ నిజానికి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇప్పుడు మాకు గీత గీతమ్మ గారు ఉన్నారు. ఈవిడ ప్రజల మనిషి. ఈవిడ చరిత్ర అంతా కూడా, రాజకీయ చరిత్ర అంతా కూడా అభివృద్ధి కోసం ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు ప్రతి ఇంటికి కూడా. మాకు ఏదైనా ఒక ఆపద వచ్చిందంటే అమ్మ మేము ఇలా హాస్పిటల్లో ఉన్నాం, పలానా వార్డులో ఉన్నారంటే వెంటనే ఫోన్ చేయడం, ఆ పేషెంట్ జాగ్రత్తగా చూడండి మా తారీఖు ఎక్కించి చెప్పడం, అలా జరుగుతూ ఉంటుంది నేరుగా. అదే ఇప్పుడు ప్రజెంట్ ఈయన వచ్చారు, ఈయన అసలు ఈయనది ఐదు ఐదు అంచెల భద్రత. అసలు ఈయన కాలాలంటేనే ఆ బాక్సర్ల వాళ్ళు చదవకూడ చెవులు మూసేస్తారు. ఎవరిని ఎవరితో చెప్పుకుంటారు చెప్పండి, ఓట్లేసి వెళ్ళిపోతారు. రేపు ప్రొద్దుట ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని వెళ్ళాలి? ఇప్పుడు తిరిగి ఇప్పుడు మన ఇంతకుముందు మన కౌన్సిలర్ గారు చెప్పినట్టుగా సమస్యలు చెప్పుకుంటే ఎవరుంటారు, ఎవరు తలుపు తట్టాలి? మా ఇంటికి సమస్య వచ్చింది, మా గ్రామానికి సమస్య వచ్చింది, మా వార్డుకి సమస్య వచ్చింది చెప్పుకుని ఎవరితో చెప్పుకుంటారు? ఇదంతా కూడా సినిమా అంటే ఒక సినిమా మనం తెర ముందు థియేటర్ ముందు కూర్చుని మూడు గంటలు ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాం కదా, అలాగే ఉంటుంది. ఈ తీర్పు ప్రజల తీర్పు అయితే మాత్రం ఖచ్చితంగా వంగా గీత గారిని గెలిపించుకుంటాం. నియోజకవర్గంలో మేము వైఎస్ఆర్ నిలబెట్టుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చేకూరాలి. జై జగన్.
అవునా?
చెప్పండి.
కాదు బ్రదర్, ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా హీరో కదా, ఆ గ్లామర్ ముందు వంగా గీత గారు నిలబడతారా పిఠాపురంలో?
పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో హీరో, గీత గారు రాజకీయంగా రియల్గా హీరో.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. ఒక రాజ్యసభ చేశారు, ఎంపీ చేశారు, ఎమ్మెల్యే చేశారు. ప్రజలతో మమేకమై ఇరవై నాలుగు గంటలు ఆవిడ ప్రాణం ఊపిరి ఉన్నంత వరకు కూడా ప్రజలతో మమేకమై ప్రజలను ఆప్యాయంగా పలకరించి ఏ పని వచ్చినా, హాస్పిటల్ పని వచ్చినా, పిల్లల పని వచ్చినా, ఇంకో పని వచ్చినా, ఏ పని వచ్చినా, స్కూల్ పని వచ్చినా వెంటనే నేనున్నానని ఫోన్ చేసి ఆ వ్యవహారం అయ్యేదాకా మళ్ళీ అయ్యిందా లేదా అని మనం నిద్రపోతాం కానీ ఆవిడ నిద్రపోదు. అలాంటి నాయకురాలు. ఆవిడ అందరూ కాపులే, మేము అందరూ కాపులమే. అతను ఎక్కడో అతను అంత అడ్రస్ ఉన్నవాడు హైదరాబాద్లో పోటీ చేయొచ్చు, అంత పేరున్నవాడు. అతను రియల్గా సినిమా హీరో, కానీ ఇవిడు రాజకీయంగా హీరో.
కాదనా, ఇప్పుడు గీత గారి తరపున అయితే ఆమె ప్రచారం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ తరపున నాగబాబు, వరుణ్ తేజ్, సినిమా హీరోలు, జబర్దస్తులు, సీరియల్ వాళ్ళు వస్తున్నారు కదా, ప్రజలు అట్రాక్ట్ అవుతారా?
గతంలో ఎన్టీ రామారావు కాలకి పనిచేసేయండి ఆ గ్లామర్ యాక్షన్లో.
ఓకే ఓకే
ఇప్పుడు ప్రజలు చాలా అప్డేట్ అయ్యారండి. స్థానికంగా ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి వేస్తారు తప్ప మా ఎంతోమంది సినిమా యాక్టర్లు చాలామంది రాజ్యసభకి వెళ్ళిపోయారు, ఎంపీలు వెళ్ళిపోయారు.
ఓకే ఓకే
ఒక్కసారితో అయిపోయి ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంకా జనాల్లో నిలబడలేదండి. ఎప్పుడు కూడా నిత్యం నిరంతరం జనాల్లో నిలబడేవాడు, జన ప్రజలకు సేవ చేసేవాడు ఒక నాయకత్వంలో నిలబడతా ఉంటుందండి. అంతేగాని ఏంటంటే ఓసారి ఆ నిలబడేవాడు గాజువాక అయిపోయిందండి, భీమవరం అయిపోయిందండి, నర్సాపురం ఓడిపోయాడండి, భీమవరం అయిపోయింది, పాలకొల్లు అయిపోయిందండి, గాజువాక అయిపోయింది. ఇంకా పిఠాపురం చూసుకుంటాడండి. పిఠాపురం కూడా ఏం ఉండదు సార్. ఇక్కడ రియల్గా ఎవరు ప్రజలకు ఉపయోగపడతాడు, ప్రజలతో ఎవరు మమేకమై ఉంటాడు, మన మాట ఎవరు ఆలకింటారు, అందుబాటులో ఎవరు ఉంటారు, నిత్యం ఆవిడ అందుబాటులో ఉంటుంది. సామాన్య కార్యకర్తకు కూడా ఎవరిని తీసుకొచ్చామని అడగదండి. ఏంటి పని అని అడిగే నాయకురాలు అంటూ ఉన్నారంటే ఇవాళ పిఠాపురం కాన్స్టిట్యున్సీలో వంగా గీత గారండి. ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా ఎవరిని తీసుకొచ్చామని అడుగుతారండి. ఈవిడ అడగదండి, పని ఏంటని అడుగుద్దండి. వెంటనే ఫోన్ చేసి స్పందించేసి నాయకురాలండి. అదండి.
అదే.